అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని మాట విజయము కలుగు చేసెను. కీర్తన నలభై నాలుగు మూడు. నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయం కలుగ చేసెను. Praise lord. కీర్తన తొంభై ఎనిమిది ఒకటిలో దేవుని ప్రజలకు విజయం కలుగ చేసింది ఆయన దక్షిణ హస్తమే, ఆయన పరిశుద్ధ బాహువే. నూట పద్దెనిమిది పదహారు చూస్తే యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును, యెహోవా దక్షిణ హస్తం మహోన్నతమైనది. నిర్గమ పదిహేను పదహారు యెహోవా దక్షిణ హస్తము శత్రువుని చితక కొట్టును. పన్నెండవ వచనం ఆయన దక్షిణ హస్తము చాపినప్పుడు భూమి వారిని మృంగివేసెను. Praise lord. అవును దేవా, మరి కీర్తన ఎనభై తొమ్మిది పదమూడులో చెప్పబడినట్లుగా నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. Praise lord. అలాగనే దేవుని బాహు కీర్తన ఎనభై తొమ్మిది పదమూడు పరాక్రమము గలది. ఇరవై ఒకటో వచనం తన బాహు బలము బలపరిచేది. కీర్తన డెబ్బై ఏడు పదిహేను ఇశ్రాయేలు ప్రజలను విమోచించింది ఆయన బాహుబలమే. మరి యెషయా నలభై పది తన బాహువే తన పక్షముగా ఏలుచున్నది. పదకొండవ వచనం తన బాహుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకుని మోయును, అంటే ఆదరించు బాహువులు అవి అవి ఇరవై ఇరవై ఒకటి ఐదు బాహుబలంతోనూ చాచిన చేతితోనూ యుద్ధము చేయువాడు. అవును, నిర్గమ పదిహేను పన్నెండులో చూసినట్లుగా ఆయన చాచిన బాహును బట్టి భూమి వారిని మృంగివేసింది. కీర్తన తొంభై ఎనిమిది ఒకటి ఆయన పరిశుద్ధ బాహువు విజయము కలుగు చేసేది. Praise lord. ఇకపోతే ఆయన ముఖకాంతి కీర్తన ఎనభై మూడు దేవుని ముఖకాంతి మనకు రక్షణ ఇస్తుంది. కీర్తన తొంభై ఎనిమిది ఆయన ముఖకాంతిలో మన రహస్య పాపాలను మరి కనబడిపోతాయి. అందుకే దేవ కీర్తన ముప్పై ఒకటి పదహారులో చెప్పబడినట్లుగా మా మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయము. ఈ కీర్తన కోరహ కుమారులు దైవధ్యానం, వారు గతాన్ని తలుచుకుంటూ పాడుతూ ఉన్నారు. ఏమని మొదటి నుంచి ఎనిమిది వచనాల వరకు చూస్తే వారి పితరుల దినాలలో దేవుడు చేసిన పనిని గూర్చి వారి పితరులు వారికి వివరించి చెప్పగా విన్నారు. అన్యజనులను వెళ్ళగొట్టి తమ పితరులను మరి దేవుని భుజబలము చేత నాటినారు నాటినాడు ఆయన. జనులను నిర్మూలన చేసి వారిని వ్యాపింపచేశాడు. వారు తమ ఖడ్గము చేత దేశము స్వాధీనపరచుకొనలేదు, కానీ వారి బాహు వారికి జయమే లేదు, కానీ వారిని దేవుడు కటాక్షించినాడు గనుక ఆయన దక్షిణ హస్తం, ఆయన బాహు, ఆయన ముఖకాంతి వారికి విజయం కలగచేసింది. అందుకే ఈ దినాన్న నీ వలన మా విరోధులను అణిచివేయుదువు, నీ నామం వలనే మా మీదికి లేచి వారిని మేము త్రొక్కువేస్తాము. నేను నా వింటిని నమ్ముకొనను, నా కత్తిని నన్ను నా కత్తి నన్ను రక్షించజాలదు, మా శత్రువు చేతుల నుండి మమ్మల్ని రక్షించేవాడవు నీవే.
మమ్మల్ని ద్వేషించి వారిని సిగ్గుపరచువాడవు నీవే అంటూ గతంలో దేవుడు వారి పితరులకు చేసిన కార్యాలను బట్టి ఈ దినం తన జీవితంలో మరి ఉద్భవించిన విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. Praise lord. మరి శారీరకంగా సాహస కార్యాలు చేసిన చేసి శత్రువును చితకగొట్టి యుద్ధాలలో విజయాన్ని ఇచ్చే ఆయన దక్షిణహస్తమును బట్టి, మానసికంగా మనల్ని ఆదరించి మనల్ని బలపరిచి మన పక్షంగా ఏలుతూ ఉండే ఆయన బాహువులను బట్టి, ఆత్మీయంగా మన పాపాలను మనకు ప్రత్యక్షపరిచి మనల్ని రక్షించి రక్షించే ఆయన ముఖకాంతిని బట్టి ఎంతైనా కృతజ్ఞత కలిగి స్తుతించబద్ధులమై ఉన్నాము. కామా అవును, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా పాపముల నుండి మమ్మల్ని విడిపించి రక్షించి మమ్మల్ని ఆదరించి బలపరిచి మా పక్షముగా యుద్ధం చేసి గొప్ప సాహస కార్యాలు చేసి మాకు విజయాన్నిచ్చే నీ దక్షిణ హస్తమును బట్టి, నీ బాహువును బట్టి, నీ ముఖ కాంతిని బట్టి నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. కోట్లాది వందనాలు నాయన, వందనాలు. మేము నేను నీ పట్ల ఎల్లవేళలా కృతజ్ఞత కలిగి స్తుతులు చెల్లించే కృపను నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.